A P రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద ఆ పనులకు సంబంధించి ఏపీ రాష్ట్రానికి ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది. మెటీరియల్ కాంపోనెంట్ కింద మంజూరు చేసింది. మరి ఇక్కడ కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు చొరవ చూపించారు. దీనిలో ఆరు వందల అరవై ఐదు కోట్ల విడుదల బుధవారం జరిగినటువంటిది. మరి ఈ నిధులను రాష్ట్రంలో చేపట్టేటటువంటి ఉపాధి పనులు ఉన్నాయి కదా, మెటీరియల్ ఖర్చులకు ఉపయోగించనున్నారు. మరి మరోవైపు ఏపీలో ఎన్డీఏ సర్కార్ అధికారంలోనికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసేటటువంటి పనులపైన ఈ పనులకు ఉపయోగించనున్నారు. దీనికి సంబంధించి మోదీ గారికి స్పెషల్గా thanks చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ ప్రజలకు వంద రోజులు పని కల్పించారు. దానిలో అనేకమైనటువంటి అవకతవకలు జరుగుతున్నాయి. దొంగ దొంగ జాబ్ కార్డులతో ఉపాధి హామీ పనికి రాకుండానే మస్తర్లు వేయించుకొని డబ్బులు తీసేసుకుంటున్నారు. మరి ఇట్లాగా వీటన్నింటిని అరికట్టాలి ఈ మోసాలను అనేటటువంటి దానికి దానికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియను తీసుకొచ్చింది. మరి ఇన్ని రోజులు ఉపాధి ఆ హామీ పనికి వెళ్ళారు, గ్రూపుగా ఆ ఫోటో తీసి అటెండెన్స్ వేసే వేసేవారు. మరి అయితే అందులో అక్రమాలు జరుగుతున్నాయని ఉపాధి పనికి రాని వ్యక్తుల పేర్లను కూడా మస్టర్లో వేసి దుర్వినియోగం చేస్తున్నారు నిధులు అనేటటువంటి విధంగా. అయితే ఈ సందర్భంలోనే ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ వేయాలని కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ నిర్ణయించింది. అందులో భాగంగానే జాబ్ కార్డులు ఉన్నట్టు అందరికీ కూడా ఈకేవైసీ చే చేయబోతున్నారు, చేస్తున్నారు కూడా. అయితే ఈకేవైసీ పూర్తి చేసి బోగస్ కార్డులను కూడా తొలగించే పనిలో ఉన్నారు. చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కాగా మిగతా మిగిలిన చోట్ల అమలు చేయనున్నారు. అయితే ఉపాధి హామీ కూలీల జాబ్ కార్డులకు ఈకేవైసీ పూర్తి చేసి ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ ప్రక్రియను తీసుకువస్తే ఇట్లాంటి అక్రమాలకు చెక్ పెట్టవచ్చని అధికారులు భావిస్తున్నారు. మరి ఇది నవంబర్ నుంచి ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ తీసుకువచ్చేటటువంటి ఆలోచన చేస్తున్నారు. నమస్తే.